Adam news channel కి స్వాగతం. ముందుగా హెడ్లైన్.
ఘనంగా శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణం విస్సన్నపేట మండల కేంద్రంలో వేంచేసి ఉన్న శ్రీవల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవ ఉత్సవ కార్యక్రమాలకి భక్తులు తరలిరావాలని ఆలయ నిర్మాణదాతలు పసుపులేటి అంజయ్య నాయుడు, జయశ్రీ దంపతుల ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. సోమవారం ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాలకి అభిషేకాలు నిర్వహించారు. అనంతరం స్వామివారికి అలంకరణ కార్యక్రమం, ఉదయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలకి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవచనం, నవగ్రహ మండపారాధన, అఖండ దీపారాధన, మధ్యాహ్నం పన్నెండు గంటల పదకొండు నిమిషాలకి స్వస్తి శ్రీ చంద్రమానైన శ్రీ శోభకృత సంవత్సర మార్గశిర మాస శుద్ధ షష్ఠి అనగా శతభిష నక్షత్రయుక్త కుంభలగ్న పుష్కరాంశం నందు అభిజిత్ లగ్నం నందు కళ్యాణం జరిగింది. వేలాది మంది భక్తులు హాజరై స్వామివారి కళ్యాణ కార్యక్రమాన్ని తిలకించారు. అనంతరం భక్తుల సహకారంతో జరిగిన అన్న ప్రసాద వితరణ పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆడం న్యూస్, ఉన్నది ఉన్నట్లుగా చూపిస్తుంది.
వెంకటేశ్వరరావు నామధేయస్య సహకుటుంబానాం శ్రీమాన్ శ్రీమతః ప్రాణాం అనేక నామధేయానాం ఆయుష్యాభివృద్ధ్యర్థం అంతా కూడా చెప్పుకోండి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం మమ ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధి ద్వారా మమ బాల్య యవ్వన కౌమార వార్ధకేషు జాగ్రత్త స్వప్న సుషుప్తి మనో వాక్కాయ కర్మేంద్రియ వ్యాపారైః రహసి ప్రకాశే చ ధ్యేయానాం ఆదిశ్య అభివృద్ధ్యర్థం యజమానస్య మమ సహ కుటుంబస్య జన్మ జాతకరీత్యా కాలసర్పాది దోష నివృత్తి పూర్వక కుజగ్రహ దోష నివృత్తి ద్వారా గురుచండాలాది తస్య జాతక రీత్యా దశవిధ వంద్యాదోషాది నివృత్తి ద్వారా మమ సహ కుటుంబానాం గోత్రాభి వృద్ధ్యర్థం వంశాభి వృద్ధ్యర్థం మమ వృత్తి ఉద్యోగ వ్యాపార వ్యవసాయ స్థలద్వారా మమ కుమారస్య కుమార్యాః సర్వ విద్య సకల విద్య పూర్ణ విద్య పారంగత సిద్ధ్యర్థం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం స్వామినః దివ్య లీలా కళ్యాణ మహోత్సవ సమయే ఆదౌ ప్రారంభ సమయే మహాగణపతి కరిష్యే. మమ దేహ ఇంద్రియ గృహ భూభాండ ఆత్మ ద్రవ్య వస్తు పదార్థ సిద్ధ్యర్థం వృద్ధ్యర్థం.